చిరు మరియు కశ్యప్. ధైర్యమంటే ఏమిటి? ఒక అందమైన అడవిలో చిరు అనే కుందేలు ఉండేది. చిరుకి ప్రతి చిన్న విషయానికి చాలా భయం. ఒక ఎండుటాకు రాలినా, తన నీడను చూసుకున్నా అది గడగడలాడిపోయేది. పొడవైన చెవులను రిక్కించి ఎప్పుడూ భయంగా అటూ ఇటూ చూస్తూ ఉండేది. అదే అడవిలో కశ్యప్ అనే తాబేలు ఉండేది. కశ్యప్ చాలా నెమ్మదిగా నడిచేది. ఏ ఆపద వచ్చినా తన గట్టి వెన్ను షెల్ లోపలికి తల దాచుకుని ప్రశాంతంగా ఉండేది. కశ్యప్ ముఖంలో ఎప్పుడూ ఒక చిరునవ్వు ఉండేది. ఒకరోజు చిరు మరియు కశ్యప్ అడవికి అవతలవైపు ఉన్న తీయని క్యారెట్ల తోటకి వెళ్లాలని అనుకున్నాయి. కాని దారిలో చీకటిగా ఉండే ఒక పెద్ద వాగును దాటాలి. ఆ వాగువైపు చూసి చిరు భయంతో ఆగిపోయింది. నేను రాలేను కశ్యప్. ఆ చీకటిని చూస్తుంటే నాకు వణుకు పుడుతోంది అని చిరు ఒక పొద వెనుక దాక్కుంది. దాని గుండె వేగంగా కొట్టుకుంటోంది. అక్కడ ఏముందో అని నాకు చాలా భయంగా ఉంది అంది చిరు. కశ్యప్ మెల్లగా చిరు దగ్గరకు వెళ్ళింది. చిరు, నీకు ఒక రహస్యం చెప్పనా? నాకు కూడా ఆ చీకటి వాగును చూస్తుంటే కొంచెం భయంగానే ఉంది అంది కశ్యప్. చిరు ఆశ్చర్యంతో పొదలో నుండి బయటకు చూసింది. నీకు కూడా భయమా? నువ్వు చాలా ధైర్యవంతుడివి అనుకున్నాను అంది చిరు. కశ్యప్ నవ్వి, ధైర్యమంటే భయం లేకపోవడం కాదు చిరు. భయమున్నా కూడా మనం చేయాల్సిన పనిని ధైర్యంగా చేయడమే అసలైన ధైర్యం అని వివరించింది. కశ్యప్ మాటలు చిరుకి కొంచెం ధైర్యాన్ని ఇచ్చాయి. సరే, మనమిద్దరం కలిసి వెళ్దాం అంది చిరు. చిరు తన చేతిని కశ్యప్ వెన్నుమీద ఉంచింది. ఇద్దరూ కలిసి మెల్లగా ఒక్కో అడుగు వేస్తూ ఆ చీకటి వాగువైపు నడిచారు. వాగు దాటగానే ఎదురుగా ఎర్రని క్యారెట్లతో నిండిన తోట కనిపించింది. చిరు చాలా సంతోషపడింది. చూసావా కశ్యప్, మనం భయాన్ని ఎదుర్కొన్నాం అని గెంతులు వేసింది. చిరు ఆ రోజు ఒక గొప్ప పాఠం నేర్చుకుంది. భయపడటం తప్పు కాదు, కాని భయంతో ఆగిపోకూడదు.